ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము. కీర్తన గ్రంథము నూట ఇరవై మూడో అధ్యాయము రెండో వచనము. దాసుల కనులు తమ యజమానుని చేతట్టును, దాసి కనులు తన యజమానురాలు చేతట్టును చూచినట్లు నీ దేవుడైన యెహోవా మనలను కనికరించే వరకు మన కళ్ళు ఆయన తట్టు చూచున్నవి. ఉదయకాల సమయంలోనే మనం చాలా సార్లు చాలా మంది వైపు మన చేతులు చాస్తూ ఉంటాం. ఎవరైనా మనకి ఏదైనా ఇస్తారేమో, లేదా ఎవరైనా మన జీవితాల్లో కార్యాలు చేస్తారేమో, లేదా భర్త భార్యకి ఇస్తారేమో, భార్య భర్తకి ఇస్తుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఉదయకాల సమయంలోని దాసులు దాసు వైపు, దాసు యజమానుల వైపు చూస్తూ ఉంటారు. దాసులు దాసురాలు, మా యజమానుడు ఏమిస్తారు, మేము కష్టపడిన కష్టానికి ప్రతిఫలం మనకి ఇస్తారా రా ఎవరా అని. కానీ దేవుడి ఉదయకాల సమయంలోని దాసుల కళ్ళు తన చే ఆయన తట్టు చూసినట్లు, దాసు కళ్ళు తన చేతు చూసినట్లు ఆయన మనం ఆయన వైపు చూస్తే మన జీవితంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తారు. ఆనాడు హన్న దేవుని వైపు చూస్తుందండి. మనుషుల వైపు చూసినంతసేపు తన జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, ఆ వేదనతో, సమస్యతో, బాధతో ఉంది. కానీ దేవుని వైపు చూసి కన్నీరు కార్చి అంగలార్చి అంగలార్చినప్పుడు దేవుడు కనికరపడి ఆమె జీవితంలోనే గొప్ప గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం దేవుడు జరిగించారు. ఆనాడు సమయాన్ని దేవుడిచ్చి తన కన్నీటిని అంతటిని తీసివేసి ఆనందాన్ని ఇచ్చాడు. ఉదయకాల సమయంలోని నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నీవు ఆయన వైపు చూసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను సిగ్గుపరచనివాడు, నిన్ను అవమానపరచడు. ఖచ్చితంగా నీకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత ఆయన తీర్చి నీ జీవితంలో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం దేవుడు చేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆనాడు హన్నా నీ వైపు చూసినప్పుడు ఆమెను విడిచిపెట్టలేదు, ఆమె జీవితంలో గొప్ప కార్యం చేస్తావు. అలాగే తండ్రి, దాసులు మనం మేము కూడా మీ వైపు చూస్తున్నాం ప్రభువా. మమ్మల్ని కనికరించండి, కరుణించండి. మా జీవితాల్లో కావాల్సిన ప్రతి అవసరం మా జీవితంలో మీరు ఇచ్చి మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ, వీక్షిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.